రైతులందరికీ నమస్కారం. మనమైతే ఈ రోజు అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం తలగొండలో అవుతున్నాము. మనతో పాటు మనోజ్ రెడ్డి గారు అవుతున్నారు. వీళ్ళైతే అంటే drone పర్చేస్ చేసి వీళ్ళైతే అంటే రెంటల్గా ఒక ఎకరానికి వచ్చేసి 500 రూపాయలు తీసుకొని వీళ్ళైతే అంటే spray చేస్తున్నారు. వీరైతే పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
అంటే మీరు ఎన్ని రోజులు అవుతుందండి ఈ drone పర్చేస్ చేసి?
drone తీసుకొని 6 మంత్స్ అవుతుందన్న.
6 మంత్స్ అవుతుంది. అంటే ఎక్కడ తీసుకున్నారన్న?
మేము గంగారులో తీసుకున్నాం ఇక్కడే.
గంగాధర తీసుకున్నారు. అంటే drone కి వచ్చేసి అంటే మీరు ఇంతకుముందు ఎక్కడైనా చూసి తీసుకున్నారా లేకపోతే ఎట్లా?
అయితే నేను కొంచెం యూట్యూబ్ వీడియోలలోనే చూసి ఏదో బాగుందని చెప్పి మరి క్రాఫ్ట్కి ఎట్లా వర్క్ చేస్తుంది, చేస్తారా లేదా అని చెప్పి నేను అన్ని విధాలుగా దీన్ని అనలైజ్ చేసి ఆ తర్వాత నేను తీసుకోవాలని చెప్పి తీసేసుకున్నా.
ఓకే, అన్నీ తెలుసుకున్న వివరాలు తీసుకున్నారు. అంటే నార్మల్గా ఇప్పుడు చాలామంది అంటే ఇప్పుడు tractor స్ప్రేయర్లు ఇట్లా మనుషులతో కొట్టుకున్నాడు ఇట్లా, అంటే దీంతో పోలిస్తే మనకి ఇప్పుడు drone ఏ విధంగా అంటే ఎక్కువ సహాయపడగలదా అన్న? అంటే spray
tractor sprayer మన చేతి పంపుల కంటే కూడా 100% రిజల్ట్ ఉంటుంది ఇది. ఎట్లా అంటే అది ఎక్కువ వాటర్ కంటెంట్తోని మనం ఒక ఎకరంకి 4 పంపులు 5 పంపులు అట్లా spray చేస్తాం.
రిజల్ట్ ఉంటుంది, spray చేస్తుంది,
అంటే 50 లీటర్ల నీళ్ళతోని ఒక ఎకరం spray చేస్తాం.
spray చేస్తుంది.
అందులో ఏంటంటే మనకు మందు పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, మందు పర్సంటేజ్ అనేది బాగా తక్కువ ఉంటుంది, వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే, ఎక్కువ ఉంటుంది. Okay
ఎక్కువ ఉండి ఏంటంటే మనం కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతాం. అది వాటర్ మందు అనేది ఏంటంటే ఒక మిగిలి కిందికి జారిపోయి అదేంటంటే మనకు కరెక్ట్ రిజల్ట్ అనేది ఉండదు, 50-50 రిజల్ట్ ఉంటుంది.
okay okay,
అదే ఇది drone స్ప్రేయర్ అయింది అనుకో అన్న, ఇది 12 litre tank, 12 litre tank దీనిలో మనం ఒక 1 ఎకర్కి spray చేయొచ్చు.
12 litres tank. Okay, ఒక్కో ఎకర్ అయితే.
ఒక 1 ఎకర్కి సరిపడా మనం మెడిసిన్ మందుని ఇందులో కలుపుకొని మనం 11 లీటర్స్ వాటర్ పోసుకొని మిగిలిన 1 లీటర్ మందం మనం మందు కలుపుకొని పోసుకొని మనం ఒక ఎకరం వరకు spray చేసుకోవచ్చు.
ఓకే ఓకే, spray చేసుకోవచ్చు. ఓకే
ఇవేంటంటే 4 నాజిల్స్ ఉంటాయి, ఫుల్ ప్రెజర్తోని ఎక్కువ నీటి బిందువులు వస్తాయి.
ఓకే, వాటితో పోల్చుకున్నట్టయితే.
ఒక వాటితో పోల్చుకుంటే 7000 ప్లస్ ఏమో నీటి బిందువులు వస్తాయి. ఇవి మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేనంతా కూడా పడిపోతుంది, పర్ఫెక్ట్ పడుతుంది.
ఓకే
మళ్ళీ ఏంటంటే పడ్డది ఏంటంటే మనకు మొగి, మన వరి ఉందనుకోండి, అడుగున మన మొగి వేర్ల వరకు కూడా ఇది ఇవి వీటి ప్రొఫెల్లర్స్ ద్వారా ఎయిర్ అనేది బాగా వస్తుంది.
ఓకే, పడుతుంది,
బాగా వచ్చి ఏంటంటే మొగిల వరకు ఏర్ల వరకు కూడా మొత్తం spray అయిపోతుంది.
మందు పడుతుంది. ఓకే,
ఎక్కడ మన లోపల ఉన్న దాచుకొని ఉన్న పురుగు కూడా చచ్చిపోతుంది.
పురుగు కూడా చనిపోతుంది.
మళ్ళీ ఏంటంటే ఇది స్మెల్ కానీ మనం మందు నుండి ఏంటంటే మెయిన్ స్మెల్ ద్వారానే పురుగు చచ్చిపోతుంది.
ఓకే, స్మెల్
ఇవి తిరగడం ద్వారా, గాలి తిరగడం ద్వారా ఈ రెక్కలు అనేటివి పురుగుల రెక్కలు అప్పుడే పోతాయి.
చనిపోతుంది, పోతుంది
మళ్ళీ మందుకి ఏంటంటే ఈజీగా ఇప్పుడు ఈరోజు మనం spray చేసిన ఫీల్డ్ రేపు మార్నింగ్ వరకు మనం వెళ్ళి చూస్తే అసలు ఏమి ఉండదు, పురుగులన్నీ కూడా చచ్చిపోతాయి.
రిజల్ట్. ఓకే
మళ్ళీ ఏంటంటే మనకు ఫీల్డ్ రికవరీ రేట్ అనేది చాలా తొందర ఉంటుంది. ఈరోజు spray చేస్తే 2 డేస్లో మనకు మళ్ళీ ఫీల్డ్ అనేది సెట్ అయిపోతుంది.
ఓకే,
అంత పర్ఫెక్ట్ గ్రోత్ రిజల్ట్ అనేది ఉంటుంది మనకు ఈ drone spray ద్వారా spray చేస్తే.
ఉమ్.
ఈ tractor స్ప్రేయరుతో ఏంటంటే ముగ్గురు మనుషులు ఉండి ఒక ట్యాంకు 500 లీటర్ల ట్యాంకు పోసి మనం ఒక 3 ఎకరాలకు సరిపడా మందు కలిపేసి కొడతాం.
ఉమ్. ఉమ్.
అదేంటంటే ఎక్కువ నీళ్ళుతోని మనం కొడతాం, మనకు అది కరెక్ట్ రిజల్ట్ ఉంటుంది. ఈ తైవాన్ పంపులు ఏంటంటే అవి మనం పోయి ఫీల్డ్లోకి పోయి కొట్టి చేయడం అనేది ఇబ్బంది ఉంటుంది. అది కూడా అంతే పరిస్థితి, అది కూడా వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, దాని ద్వారా కూడా ఇబ్బంది.
ఓకే ఓకే. ఉమ్.
మళ్ళీ ఏంటంటే రైతులకు కూడా దీంతో చాలా ఈజీగా పనులు అయిపోతాయి,
పనులు అయిపోతుంది. మీరు వాళ్ళు రైతులు ఏం చేసారు అవసరం లేదా?
ఏది చేసుడు అవసరం లేదు. ఏంటంటే ఇప్పుడు 10 ఎకరాలు ఉందనుకోర్రి, 100 లీటర్ల నీళ్ళు సరిపోతాయి, 100 లీటర్ల నీళ్ళు సరిపోతాయి.
ఓకే. 10 ఎకరాలు ఉంటే 100 లీటర్.
అది ఒక ఎకరానికి 50 లీటర్లు 40 లీటర్ల నీళ్ళు కొడతారు కదా, ఇది ఒక్క బిందె నీళ్ళు తెచ్చుకొని మందు కలిపినామంటే ఎకరం అయిపోతుంది.
ఉమ్. ఓకే.
ఒక్క రైతు మాతో పాటు ఒక్క రైతు ఉంటే మాకు ఫీల్డ్ పెట్టేసి మనకు ఇందులో మందు కలిపేసారంటే మేము కొట్టేసుకుంటాం అంతే. ఒక్క రైతుతో ఈజీగా పని అయిపోతుంది. మళ్ళీ లేబరో లేకపోతే ఎక్కువ మందో నీళ్ళు మోయడమో ఇవన్నీ ఇబ్బందులు కూడా ఉండవు, చాలా వెరీ ఈజీగా అయిపోతుంది.
అంటే చాలా మందికి ఒక డౌట్ ఉంటే ఇప్పుడు మధ్యలో మధ్యలో చెట్లు ఇట్లా పోల్స్ గిట్ల ఉంటే ఏమన్నా ఇబ్బంది ఉంటుందా అట్లా?
చెట్లు పోల్స్ అంటే ఏంటంటే ఆపరేటర్ మేము చూసుకుంటాం.
ఓకే. ఆపరేటర్.
చూసుకొని ఏంటంటే వీలైనంత వరకు మేము ఏంటంటే ఫీల్డ్లో ఎక్కడ కూడా మనం మిస్ కాకుండానే వీలైనంత దగ్గరికి మేము spray చేసేస్తాం.
ఓకే. spray చేస్తారు. ఓకే.
చెట్లు ఉన్నా కూడా కొంచెం వీలైతే డౌన్ చేసుకొని spray చేస్తాం.
spray చేస్తారు. ఓకే.
మళ్ళీ ఇది ఏంటంటే ఇప్పుడు ఫీల్డ్ ఇది చిన్న క్రాఫ్, ఇది ఏంటంటే చిన్న క్రాఫ్కి ఎక్కువ మన ఫీల్డ్కి ఏంటంటే 4 మీటర్లు 3 మీటర్ల హైట్లోనే మనం spray చేస్తాం.
ఓకే. హైట్ spray చేస్తాము. ఓకే.
ఎక్కువ హెవీ హైట్ లేపుకోం, మన ఫీల్డ్కు ఎంత అవసరం ఉందో అంతే హైట్లో వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పర్ఫెక్ట్గా పడుతుంది, మనకు రిజల్ట్ అనేది కూడా అట్లా ఉంటుంది.
ఇప్పుడు నార్మల్గా అంటే ఇప్పుడు మనకు ఎక్కువ గాడిప వచ్చినప్పుడు అంటే మనకు వరికర్రలు అటు ఇటు జరిగే అవకాశం ఉందా? కింద పడదా మందు?
వరి కర్రలు ఏం కావన్న, వరి కర్రలు ఇది ఒక అపోహ ఉంది, మీరు కరెక్ట్ పాయింట్ అడిగారు.
ఆ.
ఏంటంటే వరి కర్రలు ఇట్లా అంగి కింద పడిపోతాయి చేస్తే అని చెప్పి అంటారు, కాకపోతే అది ఏం లేదు.
మందు. ఉమ్.
ఇప్పుడు కొంచెం డిస్టర్బ్, ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఏం కాదు, వరి పొట్ట మీద ఉండి గొలుకు కంపిన టైంలో కొంచెం వంగుతాయి.
అదే జరుగుతుంది. ఓకే.
బట్ ఏంటంటే అది మళ్ళీ రేపు ఈరోజు కొంచెం వంగి ఉంటా కూడా రేపు మార్నింగ్ వరకు అది సెట్ అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ ఏంటంటే అన్ని ప్లేసులలో అది అట్లా అంగదు.
ఓకే.
drone ఏంటంటే ఒకటే ప్లేస్లో ఎక్కువసేపు వెయిటింగ్ ఉంచుతాం చూసినారా అక్కడ.
ఓకే. అవునవును.
మళ్ళీ ఏంటంటే ఇది ఫేసింగ్ కంపల్సరీ, ఈ ఫేసింగ్ చూసుకొని మనం ఆపరేట్ చేసుకోవాలి.
స్పేసింగ్.
కొన్ని టైంలో ఏంటంటే మనం ఫేసింగ్ దింపుకోవాల్సి వస్తుంది అక్కడిదక్కడే. దింపుకున్నప్పుడు ఏంటంటే రౌండ్గా తిరుగుతుంది. రౌండ్గా తిరిగిన టైంలో అక్కడ కొంచెం పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, కానీ పెద్దగా ఏం డ్యామేజ్ ఉండదు.
పడే అవకాశం. ఓకే. అంటే ఇప్పుడు ఏ ఏ పంటలకు spray చేస్తారన్న మీరు?
అన్ని రకాల పంటలకు spray చేస్తున్నాం.
ఓకే. అన్ని రకాలు.
పత్తి, మిరప, మొక్కజొన్న, వరి, కంది, చెరుకు, అన్ని రకాల పంటలకు spray చేస్తున్నాం.
ఓకే.
కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద తోటలు ఉంటాయి చూసినారా, మామిడి తోట, జామ తోటలు, బత్తాయి తోటలు, ఇట్లాంటి తోటలకు మాత్రం వీటితో spray చేయడానికే కాదు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ పత్తి, మక్క ఇట్లా వరుసలు ఉంటాయి కానీ ఏమి ఇబ్బంది ఉండదా? అంటే వరుసలలో మందు ఎక్కువ దూరం ఉంటాయి. ఇప్పుడు పత్తి ఉందంటే దూరం.
వరుసలు ఏంటంటే ఇప్పుడు పత్తి మనం 4 లైన్లు 5 లైన్ల వరకే చూసుకొని కొడతాం,
ఓకే. ఇట్లా ఇట్లా పొడుగులో కొడతారా?
పొడుగులనే కొట్టేస్తాం.
ఓకే. అంటే మందు వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
మందు వేస్ట్ ఎక్కడ కదన్న, మందు పర్ఫెక్ట్గా ఉంటుంది.
కదా.
ఎందుకంటే మనం ఇప్పుడు ఒక మడి ఉందనుకోండి పొలం, ఈ ఒక్క మడికి కొట్టుకుంటాం.
ఓకే. ఉమ్.
చిన్న చిన్నగా ఉన్నాయి అనుకో 2 మళ్ళకు 3 మళ్ళకు కలిపి కొట్టుకుంటాం.
కొట్టుకుంటారు.
ఎక్కువ డిస్టెన్స్ కూడా మనం పోము, కనబడ్డంత వరకే పోదాం.
ఉమ్.
ఎందుకంటే ఎక్కువ డిస్టెన్స్ పోయినాక మాకు కూడా పోళ్ళు, సపోర్ట్ వైర్లు, కరెంట్ వైర్లు, ఏమైనా చెట్టు ఉంటే కూడా మనకు కరెక్ట్గా ఏంటంటే మనకు మన కన్నుకు ఎంతవరకు అయితే మనకు కనిపిస్తున్నది అని అన్నంత వరకే మనం చేసుకుంటాం.
అవును, దూరం ఏర్పడే. కనబడుతుందా? ఓకే.
ఇక్కడికి వెళ్ళి నేను అక్కడ దాకా పోనా ఇక్కడ దాకా పోనా అని అట్లా పోము, కనబడ్డంత వరకే వెళ్ళి చేసుకుంటాం.
ఓకే.
ఏంటంటే కొంచెం తగిలినా కూడా ఇవి 5,000 అవుతాయా, 10,000 అవుతాయా, 30,000 అవుతాయా, 50,000 అవుతాయా, దీనికి ఎంత అయితే ఎంత డ్యామేజ్ అయితే అంతవరకు మనం పెట్టుకోవాలి.
నో ప్రాబ్లమ్ సార్. అదే.
కాస్ట్ అనేది వీటికి ఎక్కువ ఉంటుంది.
అవును.
ఏ డ్యామేజ్ అయితే బాగా ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే మీకు ఇప్పుడు మనం రైతులకు spray చేస్తాం కదా, ఎక్కడెక్కడికో కొడితే కూడా మనకు కూడా కరెక్ట్ కనబడదు, వాళ్ళకు కూడా ఫీల్డ్లో కనబడదు.
ఓకే. ఓకే. కరెక్ట్ కనపడదు వాస్తవం.
రైతు satisfaction is the must important అన్నట్టే మనం కూడా వర్క్ చేసుకుంటాం. మనకు బెటర్ ఉంటుంది, వాళ్ళకి బెటర్ ఉంటుంది.
ఎకరానికి వచ్చేసి ఎంత ఛార్జ్ చేస్తారండి ఇప్పుడు? అన్ని పంటలకు ఒకలా చేస్తారా లేకపోతే ఎట్లా?
అన్ని పంటలకు ఒకలాగానే అన్న. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక ట్యాంకుకు 500 తీసుకుంటాం, ఇది ఎకరం వస్తుంది.
500 ఎకరం వస్తుంది.
కొందరు రైతులు ఏంటంటే ఒక 10 ఎకరాలు ఉందనుకోర్రి, ఒక ట్యాంక్ ఎక్కువ పట్టిద్ది వాళ్ళకి.
ఓకే. పడుతుంది. ఓకే.
కానీ చెట్లు వైర్లు అవి ఉంటే కొన్ని సందర్భాలలో పడుతుంది, అది అన్ని సందర్భాలలో పడదు.
మధ్యలో మధ్యలో
ఆ ఒక్క ట్యాంకు కూడా మేము ఎక్స్ట్రా ఛార్జ్ అనేది తీసుకుంటాం.
తీసుకుంటాం.
11 ట్యాంకులకు తీసుకుంటాం. 10 ఎకరాలు అయినా కూడా 11 ట్యాంకులకు తీసుకుంటాం.
అంటే మీరు ఎకరాల లెక్క కాకుండా ఓన్లీ ట్యాంకుల లెక్క అన్నట్టుగా.
ట్యాంకులు లెక్కనే, బట్ అది పర్ఫెక్ట్గా ఎకరం వస్తుంది.
ఎకరానికి వస్తుంది, ఎకరం వస్తుంది ట్యాంక్.
కొన్ని సందర్భాలలో ట్యాంకు పెరుగుతుంది అంతే తప్ప పెద్ద ఏం చేంజ్ ఉండదు.
అదే. ఓకే. ఇప్పుడు అన్ని పంటలకు సేమ్ ఒకటే సేమ్.
అన్ని పంటలకు సేమ్ అన్న, ఏ పంటకైనా సేమే. మిర్చి, పత్తికి కూడా అంతే సేమ్ పడుతుంది.
ఇప్పుడు పత్తి కూడా 10 లీటర్లు పడుతుందా spray? సేమ్ పడుతుంది spray. ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఒక చుట్టుపక్కల విలేజెస్ ఎంతవరకు పోతారన్న మీరు అప్రాక్స్గా?
చుట్టుపక్కల రేడియేషన్ అంటే ఇప్పుడు మాది బోయినపల్లి మండలం తడగొండ విలేజ్.
ఓకే.
మా విలేజ్ సరౌండింగ్లో ఒక 30 ఎకర్స్ ఆఫ్ ఫీల్డ్ పెడితే మేము 50 kilometers of the distance కూడా వెళ్ళి చేసి వస్తాం.
ఓకే. ఓకే. చేసేస్తారు. ఒకరోజు ముందు రోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా?
మాకు ఏంటంటే per day 1-2 days before intimation చేసిర్రు అనుకో, మేము షెడ్యూల్ ఫిక్స్ చేసుకొని వెళ్తాం. ఒక 30 ఏకర్స్ ఉండి ఓ 50 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందనుకో పర్లేదు, మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ వరకు చేసుకొని రావచ్చు, బాగానే ఉంటుంది.
ఓకే.
అట్లయితే ఇక మాకు కూడా ఏంటంటే పెద్ద ఇబ్బంది అనిపించదు. కానీ మరీ 2 ఎకరాలు 3 ఎకరాలు అంటే మాత్రం మనకు వర్కౌట్ కాదు, వెళ్ళిన ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా రావు.
3 ఎకరాలు ఉన్న ఫోన్ చేస్తే ఇబ్బంది. అవునా? ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మీదా లేకపోతే వాళ్ళ రైతే మీదేగా, మొత్తం మీదేగా?
మాదే మేము ఫీల్డ్ ఎంతవరకు అయితే కొట్టుకుంటామో అంతవరకే డబ్బులు తీసుకుంటాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అట్లా ఎక్స్ట్రా ఏం తీసుకోము మేము, అంతే.
ఇప్పుడు మీరు రోజులు వచ్చేసి ఎన్ని ఎకరాలు spray చేస్తారన్న?
రోజు ఇక మనకు ఫీల్డ్ ఉందనుకో అన్న, ఒక దగ్గర ఒక విలేజ్లో ఫీల్డ్ ఉందనుకో, మనకి ఇది అంత ఒక పెద్ద సెటప్, 4 సెట్ల బ్యాటరీలు, జనరేటర్ ఉండి మనకి బ్యాటరీస్ టైం టు టైం అందించి పర్ఫెక్ట్గా ఆగకుండా పని అయిపోయింది అనుకోండి, రోజు 30 to 50 acres కొట్టేయచ్చు అన్న.
ఓకే. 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 30 to 50 acres కొడుతుంది.
30 to 50 acres కొట్టేయచ్చు.
అంటే ఇప్పుడు ఒక ఎకరం వచ్చేసి ఎంత టైంలో పూర్తి అవుతుంది అన్న? 30 to 50
ఒక ఎకరం వచ్చేసి 4 to 6, 8 మినిట్స్లో అయిపోతుంది.
అంటే అంత తొందర అయిపోతుంది అన్న?
అంత తొందర అయిపోతుంది. 5 to 8 మినిట్స్లో బిలోనే అయిపోతుంది.
అంటే ఇప్పుడు మీరే ఆపరేటర్ చేస్తారా లేకపోతే ఇంకా ఆపరేటర్స్ ఎవరు ఉన్నారా?
మేమే చేస్తాం. ఇప్పుడు ప్రజెంట్ ఇక మనకు కూడా ఒక్కరికే ఇబ్బంది అవుతుంది అని చెప్పి మా వాళ్ళకు కూడా నేర్పిస్తున్నా, మా ఫ్రెండ్స్ అట్లా నేర్పిస్తున్నా వాళ్ళకు కూడా.
నేర్పిస్తారు. ఓకే. అంటే ఇప్పుడు drone కాస్ట్ ఇప్పుడు మీకు అప్పుడు తీసుకున్నప్పుడు ఎంత పడుతుంది అన్న drone కాస్ట్?
మాకు drone కాస్ట్ వచ్చేసి అప్పుడు 6,15,000 పడింది అన్న.
6,15,000.
6,15,000 పడింది. అంటే drone, బ్యాటరీ సెటప్ ఇవన్నిటికి 6,15,000 పడింది.
ఓకే. అంటే ఇప్పుడు ఒక drone వచ్చేసి మీరు బ్యాటరీస్ ఉన్నాయి కదా అన్న, అంటే బ్యాటరీస్ అంటే ఎకరం spray చేస్తారా లేకపోతే 2 ఎకరాలు ఇట్లా అది?
అవును, ఇది మనకి 22,000 mAh బ్యాటరీలు అనేవి 2 బ్యాటరీలు కలుపుకుంటే ఒక సెట్ అవుతాయి.
ఓకే. ఓకే.
ఈ ఒక్క సెట్ ఏంటంటే మనకి ఛార్జ్ చేసుకొని 2 ఎకరాల వరకు spray చేసుకోవచ్చు.
2 ఎకరాల spray.
2 ఎకరాలు spray చేసుకుంటాం.
ఓకే.
15 మినిట్స్ రన్నింగ్ అవుతుంది మనకు drone.
ఓకే. ఒక
15 మినిట్స్ అంటే మనం 10 to 12 minutes లోపల అయిపోతుంది.
2 ఎకరాలు అయిపోతుంది.
అయిపోయిన తర్వాత ఏంటంటే మనం ల్యాండింగ్ టేకాఫ్ ఆ పొజిషన్ వచ్చేవరకు 15 మినిట్స్ టైం అయిపోతుంది.
ఓకే.
15 మినిట్స్లో 2 ఎకర్స్కు కొట్టేసుకొని మళ్ళీ ల్యాండింగ్ అయిపోతుంది.
తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది అంటే ఇప్పుడు పొలాలు ఉన్నప్పుడు అంటే దారులు ఇట్లా ఉంటాయి కదా, పంట పొలం దగ్గర దారి ఉండదు, అంటే వాళ్ళ పొలాలకు కొడతారా లేకపోతే ఎట్లా?
దారి లేదనుకోండి అన్న, కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉంది, మాకు వెహికల్ ఇప్పుడు వెళ్ళడానికి ఇబ్బంది ఉంది చేసింది అనుకోండి, ఏం చేస్తామంటే ఇక ఇది మనకు హాఫ్ కిలోమీటర్ రేడియేషన్ వరకు వెళ్తుంది.
ఓకే. పోదు మీకు. ఓకే.
వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక బ్యాటరీ వేస్ట్ అయిపోతుంది మాకు.
ఓకే.
మేము ఒక బ్యాటరీ అక్కడ పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఫర్ సపోజ్ డిస్టెన్స్ ఎక్కువ ఉంది ఫీల్డ్, మేము అక్కడికి వెళ్ళిపోతాం.
ఓకే.
అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్ ఇక్కడ నుండి అక్కడికి మేము drone డైరెక్ట్ గాల్లో లిఫ్ట్ చేసి తీసుకుంటాం, మా దగ్గరకు వచ్చేస్తుంది.
ల్యాండింగ్ తీసుకుంటారు. అంటే ఇప్పుడు ఏ వెహికల్ వాడతారండి ట్రాన్స్పోర్ట్ చేయడానికి?
ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి మాకైతే మహేంద్ర జైలో వెహికల్ ఉంది. 7 సీటర్ వెహికల్ ఉండాలన్న కంపల్సరీ.
7 సీటర్ వెహికల్ ఉండాలి.
ఎందుకంటే ఇది బ్యాటరీ సెటప్, ఛార్జర్లు, ఇది రిమోటు, జనరేటరు, ఇవన్నీ కూడా ఒక పెద్ద సెటప్ మెయింటైన్ చేయాలి దీనికి.
ఓకే.
ప్లస్ ఏంటంటే కంపల్సరీ ఒక పర్సన్ మనకు బ్యాటరీలు అందించడానికి ఒక పర్సన్ ఉండాలి, ఇద్దరు మనుషులు ఉండాలి, ఇన్ని రకాల సెటప్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు 4 సెట్ల బ్యాటరీలు, జనరేటర్ కంటిన్యూషన్ ఉంటేనే మనం రోజులో 30 ఏకర్స్ అంటే ఈజీగా కొట్టగలుగుతాం.
30 acres.
లేదు అంటే ఇవి మనకి ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ కొట్టగలుగుతాం. 10 ఎకరాలు 20 ఎకరాలు కెపబిలిటీ బ్యాటరీస్ తక్కువ ఉన్నాయి అనుకోండి, రోజు 10-15 ఎకరాలు చేయగలుగుతాం.
అదే.
ఎక్కువ ఫీల్డ్ అంటే చేయలేం.
అంటే ఇప్పుడు మీరు సీజన్లో వచ్చేసి ఎన్ని ఎకరాలు కొడతారు నా అప్రాక్స్?
సీజన్ వచ్చేసి ఇక చెప్పలేమన్నా, ఇగో ఫీల్డ్లో కొన్ని ఏంటంటే రోగాలు వస్తాయి, కొన్ని సందర్భాలలో రావు.
ఓకే. ఓకే.
వాతావరణం బట్టి అది బేస్ అయి ఉంటుంది రోగాలు అనేటివి.
అవును అవును.
కొన్ని ఇప్పుడు మొగి పురుగు ఉందనుకోండి, ఇది స్టార్టింగే ఎంటర్ అయింది, ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉన్నది, కానీ కొన్ని సందర్భాలలో ఉండదు.
ఓకే. ఎక్కువ ఉంది ఉండదు ఉండదు
ఫీల్డ్లో ఏంటంటే మన డిసీజ్ని బట్టి మనకు సిచ్యువేషన్ ఉంటుంది.
సిచ్యువేషన్.
వర్షాకాలం అయింది అనుకోండి, వర్షాకాలం అయితే పత్తికి పొలాలకు ఉంటాయి, అప్పుడు ఫీల్డ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకు వేసంగి సీజన్ అంటే మాత్రం ఓన్లీ పొలాలే ఉంటాయి, ఇప్పుడు ఫీల్డ్ తక్కువ ఉంటుంది.
ఓన్లీ వరి కాబట్టి. ఓకే. అంటే ఇప్పుడు అప్రాక్స్గా మీకు ఆదాయం ఎట్లుందన్న నార్మల్గా ఇప్పుడు?
అప్రాక్స్గా ఆదాయం అంటే మనం రోజు ఒక 10 ఎకరాలు కొట్టినాం అనుకోండి, రోజు ఒక 5,000 అయితే ఈజీగా ఉంటాయి.
ఓకే.
ఒక 10 ఎకరాల ఫీల్డ్ అంటే మనకు డైలీ ఈజీగా ఉంటుంది.
మీ ఖర్చులు ఓనా అన్న అప్రాక్స్ బెటర్ అయినా ఇప్పుడు తీసుకున్న drone?
Drone ఇప్పుడు తీసుకుంటే బెటరే, బట్ ఏంటంటే ఇది కంపల్సరీగా ఊరికొకటి అయిపోతాయి, తీసుకోవాలి, నడుస్తాయి.
ఓకే. నా
ఫ్యూచర్ అంతా డ్రోన్ల మీదనే డిపెండ్ అయి ఉందండి.
డ్రోన్ల మీద.
ఇక మనుషులు చేసేది అనేది అన్నీ కూడా ఇవి కలవదు.
ఓకే. ఇప్పుడు రైతుకి ఏ విధంగా అంటే బెనిఫిట్స్ ఉన్నాయన్న మెయిన్గా? అంటే ఇప్పుడు కూలీలతో spray చేసినప్పుడు అంటే ఎంత ఖర్చు అయ్యేది అప్రాక్స్ మీకు?
కూలీలతో చేస్తే ఎక్కువ అవుతుంది అన్న, వాళ్ళు కూడా ఇంత 500 తీసుకుంటుంటారు కావచ్చు, కానీ రైతుకు శ్రమ ఉంటుండే, వాటర్ మోయడం, మందులు కలుపుకోవడం, వాటర్ మోయడం.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ నుండి ఆ సగంలో అయిపోయింది అనుకోర్రి, మళ్ళీ ఒడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిపోయి బిందెలు మోసుకొని పోయి మందు కలుపుకొని నీళ్ళు పోసుకొని చేసుకొని కొడుతూ ఉంటూ ఇబ్బంది ఉంటుండే.
ఇప్పుడు సమయం కూడా తక్కువ. అదే అదే.
ఇది అట్లా కాదు, ఇది మనం ఇక్కడ spray చేసుకున్నాం అనుకోండి, మనకి ల్యాండింగ్ ఎక్కడ కంఫర్ట్గా ఉందో అక్కడికి తీసుకొని డైరెక్ట్ చేసుకుంటే అయిపోతుంది.
చేసుకోవచ్చు.
రైతుకు ఇబ్బంది అనేది ఏమి ఉండదు, చాలా తక్కువ శ్రమ ఉంటుంది రైతుకి.
ఏముండదు.
మళ్ళీ ఏంటంటే ఇది ప్యూర్ మందు పడుతుంది కదా, ప్యూర్ మందు పడుతుంది కాబట్టి ఏంటంటే మనకు రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే. ఓకే.
రైతుకు కూడా ఈ పంటలకు సంబంధించి ఏ రకమైన డిసీజ్ వచ్చినా, ఇప్పుడు ఏ రోగం వచ్చినా, మొగి పురుగు, ఈ పురుగు, ఆ పురుగు, ఎన్ని రకాలుగా వచ్చినా కూడా తొందరగా కవర్ అయిపోయి మనకు మళ్ళీ ఫీల్డ్ తొందరగా చేతికి వస్తుంది, మంచిగా ఉంటుంది.
ఓకే. ఓకే. కవర్ అవుతుంది. ఓకే.
అంటే ఇప్పుడు రైతులకి అయితే బెనిఫిట్, చాలా బెనిఫిట్ ఉంది.
చాలా బెనిఫిట్ అన్న రైతులకి.
ఇప్పుడు మీరు ఏమైనా సజెషన్ ఇస్తారా అన్న ఇప్పుడు నార్మల్గా? అంటే ఇప్పుడు ఏమైనా కొత్తగా కొనుక్కోవాలనుకుంటే drone మీరు ఏం సజెషన్?
కొత్తగా కొనాలనుకుంటే నేను చెప్తాను, వాళ్ళకి సజెషన్స్ ఇస్తాను, దీని గురించి కూడా నేను వాళ్ళకి చెప్పగలుగుతా.
ఓకే, ఒకసారి అంటే ఇప్పుడు drone చుట్టుపక్కల రైతులకు కావాలంటే ఒకసారి మీ నెంబర్ చెప్పగలుగుతారా మా?
మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9440555216. ఇంకో నెంబర్ వచ్చేసి 8500454546.
ఇప్పుడు అన్నగారు చెప్తున్న అయితే ఇప్పుడు మనం drone spray చేయడం ద్వారా మనకైతే 6 నుంచి 8 నిమిషాల్లో మనకైతే ఎకరం అయితే పూర్తి చేస్తుంది. ఇది వచ్చేసి మనకైతే ఎకరం వచ్చేసి వీలైతే అంటే 500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అప్రాక్స్గా మనకైతే ఇప్పుడు చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్ రేడియస్ అయితే వీలైతే అంటే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అంటే అప్రాక్స్ ఒక 30 ఎకరాలు అయితే ఉండాలి. అంటే చుట్టుపక్కల దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్లు ఉందంటే 5 నుంచి 6 ఎకరాలు ఉన్న వీలైతే వస్తారు. నేను కింద డిస్క్రిప్షన్లో అన్న నెంబర్ అయితే ఇస్తా, కింద కాంటాక్ట్ అవ్వండి. drone అవసరం ఉన్నా లేకపోతే ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా ఇప్పుడు కొత్త drone తీసుకోవాలని అన్న అయితే మీకు అయితే హెల్ప్ అయితే ఇస్తాడు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.